Haripriya Bhakti channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. మన హిందూ మతంలో వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో varalakshmi vratham ఆచరించి లక్ష్మీదేవిని పూర్తి ఆచార వ్యవహారాలతో పూజిస్తూ ఉంటారు. varalakshmi vratham శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే ఆనందం, శాంతి ఉండాలి అంటూ ఉపవాసం పాటిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. మహిళలు తమ కుటుంబ జీవితం సంతోషంగా ఉండాలి అంటూ చేసే ఈ varalakshmi vratham రోజున ఈ చర్యలను అనుసరించండి. వీటిని చేయటం వలన ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు, ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. పంచాంగం ప్రకారం శ్రావణ శుక్రవారం ఆగస్టు 16వ తేదీ ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున సింహరాశిలో పూజా సమయం ఉదయం 5:57 నుండి రాత్రి 8:14 వరకు ఉంటుంది. అలాగే వృశ్చిక రాశిలో పూజా సమయం మధ్యాహ్నం 12:50 నుండి 3:08 వరకు ఉంటుంది. కుంభరాశిలో పూజా సమయం సాయంత్రం 6:55 నుండి రాత్రి 8:22 వరకు. వృషభ రాశిలో రాత్రి 11:22 నుండి ఉదయం 1:18 వరకు సమయం ఉంటుంది. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవి పసుపు కొమ్ములను ఇష్టపడుతుంది అని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో varalakshmi vratham రోజున ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పాదాల వద్ద 11 పసుపు కుంకుమలను సమర్పించండి. కొంత సమయం తర్వాత గవ్వలను ఎర్రటి గుడ్డలో కట్టి వాటిని అల్మారాలో లేదా భద్రంగా ఉంచండి. ఈ పరిహారాన్ని చేయటం వలన సంతోషం, ఐశ్వర్యం, సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. ఎవరైనా జీవితంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే varalakshmi vratham రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఈ సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించండి. ఈ సమయంలో జీవితంలో ఆనందం, శాంతి కోసం ప్రార్థించండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు దూరమై అధికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. అప్పుల బాధ నుండి బయటపడేందుకు varalakshmi vratham రోజున తీసుకునే చర్యలు మేలు చేస్తాయి. ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని నియమనిష్టలతో పూజించండి. ఈ సమయంలో లక్ష్మీదేవికి బియ్యం, బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పూజించడం ద్వారా సాధకుడు రుణ విముక్తి పొందుతాడు అని నమ్ముతారు. varalakshmi vratham ప్రాముఖ్యత. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంతానం, ఐశ్వర్యం, కోరిన కోరికలు నెరవేరుతాయి అని విశ్వాసం. వరలక్ష్మి ఉపవాసం ఉండాలి అంటే ఉదయాన్నే శుభ సమయంలో ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించండి. సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం శ్రీం నమః అనే మహాలక్ష్మి మంత్రాన్ని జపించండి. మరొక్కసారి ఓం శ్రీం హ్రీం శ్రీం నమః అనే మహాలక్ష్మి మంత్రాన్ని జపించండి. ఈ ఉపవాసం రోజున మహిళలు పసుపు కుంకుమాన్ని ఉపయోగించి ముగ్గులు, స్వాస్తిక్ గుర్తును వేస్తూ ఉంటారు. దీనితో పాటు varalakshmi vratham రోజున 7 ఆడపిల్లలను ఇంటికి పిలిచి బియ్యం పాయసాన్ని పెట్టే ప్రసాదం కూడా ఉంటుంది. దీంతో ఆ ఇంట్లో ప్రజలు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి సుఖ సంతోషాలు నెలకొంటాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.